ఏకలవ్య మోడల్ స్కూల్స్‌లో భారీగా ఉద్యోగ నియామకాలు. National Education Society for Tribal Students NESTS భారత ప్రభుత్వ గిరిజన మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని స్వయంప్రతిపత్తి సంస్థ ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ EMRS లో టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టుల భర్తీ కోసం EMRS Staff Selection Exam -2025 నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 7267 ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఈ పాఠశాలలు గిరిజన విద్యార్థులకు 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు నాణ్యమైన విద్యను అందించడానికి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. పోస్టులు, అర్హతలు, వేతనాలు. ఈ నోటిఫికేషన్లో principal, post graduate teachers, PGT, trained graduate teachers, TGT, hostel wardens, పురుషులు, మహిళలు, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్స్, క్లర్క్స్, అకౌంటెంట్లు, స్టాఫ్ నర్స్, మహిళలు, ల్యాబ్ అటెండెంట్లు వంటి ఉద్యోగాలు ఉన్నాయి. పోస్టును బట్టి masters, BEd, degree, BSc nursing, intermediate, 10వ తరగతి లేదా డిప్లొమా అర్హత అవసరం. వేతన శ్రేణి: ప్రిన్సిపల్ పోస్టులకు నెలకు ₹78,800 ₹2,00,200 వరకు, పీజీటీలకు ₹47,000 ₹1,51,100, టీజీటీలకు ₹44,900 ₹1,42,400, అకౌంటెంట్లకు ₹35,400 ₹1,12,400, ల్యాబ్ అటెండెంట్లకు ₹18,000 56,000, హాస్టల్ వార్డెన్స్, స్టాఫ్ నర్స్లకు ₹29,200 92,300, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్లకు ₹19,900 63,200 వరకు లభిస్తుంది. వయోపరిమితి, ఎంపిక విధానం. ప్రిన్సిపల్ పోస్టులకు గరిష్ట వయసు 50 ఏళ్లు, పీజీటీలకు 40 ఏళ్లు, టీజీటీలకు 35 ఏళ్లు, అకౌంటెంట్లకు, ల్యాబ్ అటెండెంట్లకు, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్లకు 30 ఏళ్లు, హాస్టల్ వార్డెన్స్ మరియు స్టాఫ్ నర్స్ పోస్టులకు 35 ఏళ్లుగా నిర్ణయించారు. అభ్యర్థుల ఎంపిక రాత పరీక్ష, టైర్ -1, టైర్ 2 మరియు ఇంటర్వ్యూ ఆధారంగా ఉంటుంది. టైర్ -1 పరీక్ష OMR ఆధారిత ఆబ్జెక్టివ్ తరహాలో ఉంటుంది. టైర్ -2లో ఆబ్జెక్టివ్ మరియు డిస్క్రిప్టివ్ పద్ధతుల్లో పరీక్ష జరుగుతుంది. ప్రిన్సిపల్ పోస్టులకు టైర్ -2 తర్వాత ఇంటర్వ్యూ, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్లకు స్కిల్ టెస్ట్ కూడా నిర్వహిస్తారు. దరఖాస్తు వివరాలు. ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తులు అక్టోబర్ 10, 2025 నుండి ప్రారంభమై అక్టోబర్ 23, 2025 వరకు స్వీకరించబడతాయి.
దరఖాస్తు రుసుము జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ప్రిన్సిపల్ పోస్టుకు ₹2,500, పీజీటీ, టీజీటీలకు ₹2,000, నాన్ టీచింగ్ పోస్టులకు ₹1,500. ఎస్సీ, ఎస్టీ, పీహెచ్ మరియు మహిళా అభ్యర్థులకు ₹500 మాత్రమే. అప్లికేషన్ల కోసం Gemini internet, Dhanalakshmi road, Hindupur ను సందర్శించండి.